Gautam Adani కంపెనీల్లో ఎల్ఐసి జీవిత బీమా సంస్థ నిధులను మళ్లింపు చేసిందని సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి పి చంద్రశేఖర్ ఆరోపించారు. ఈ సందర్భంగా జీవీఎంసీ గాంధీ విగ్రహం ద్వారా ఆందోళన చేపట్టారు. దేశంలో పేద ప్రజలకు లబ్ధి చేకూర్చేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పాలన చేయాలని హితవు పలికారు. సంపన్నులకు దోచిపెట్టే కార్యక్రమాలు మానుకోవాలని హెచ్చరించారు. ఈ సందర్భంగా ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు నిరసిస్తూ ప్రభుత్వ వ్యతిరేక నినాదాలు చేశారు.
మధ్యతరగతి ప్రజలు, అలాగే ఉద్యోగస్తులు వాళ్ళ యొక్క ఇన్సూరెన్స్ రూపంలో దాచుకున్నటువంటి వాళ్ళ స్వేదం, వాళ్ళ రక్తం, వాళ్ళ సొమ్ముని ఈరోజు ఎవరి అబ్బ సొమ్మని ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం చాలా దుర్మార్గంగా ఈరోజు ప్రైవేటు పెట్టుబడుల రూపంలో పెట్టడానికి నువ్వెవరని మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఒకవైపు వాషింగ్టన్ పోస్ట్ ఏదైతే ఉందో వీళ్ళు ప్రచురించిన కథనం చాలా స్పష్టమైనటువంటి ఆధారాలతో, స్పష్టమైనటువంటి నివేదికలతో ఈరోజు తేటతెల్లం చేయడం జరిగింది. మా దగ్గర చాలా స్పష్టమైనటువంటి ఆధారాలు ఉన్నాయి. ఎవరు అబ్బమోడు సొమ్మని సరే ఈరోజు అదానీ కంపెనీలో పెట్టుబడులు పెడతా ఉన్నారని మేము అడుగుతా ఉన్నాం. వెంటనే ఈ పెట్టుబడులు వెనక్కి తీసుకోవాలి. అలాగే సంయుక్త పార్లమెంటరీ కమిటీతో విచారణ జరిపించాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవైపు నీతి ఆయోగ్, అలాగే భారత ఆర్థిక మంత్రిత్వ శాఖ, అలాగే ఈరోజు Life Insurance Corporation of India, వీళ్ళు ముగ్గురు సంయుక్తంగా కలిపి నష్టాల్లో ఉన్నటువంటి అదానీని కాపాడడానికి ఈరోజు చాలా దుర్మార్గంగా అంతర్జాతీయ బ్యాంకులు కూడా రుణాలు ఇవ్వని పక్షంలో రుణదాతలకి ఈరోజు ఒక ఒడ్డుకు తీసుకురావడానికి, వాళ్ళు రుణాలు ఇవ్వడానికి ఇటువంటి దొంగ కుటిల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఒకవైపు దేశం మొత్తాన్ని వాడరేవులని, విమానాలని, విద్యుత్ అని, సకల రైల్వేలు అన్నీ కూడా ఈరోజు అదానీ కట్టబెడతా ఉన్నారు. చాలా దుర్మార్గమైనటువంటి చర్య. దీనిపైన సమగ్రమైనటువంటి సంయుక్త పార్లమెంటరీ కమిటీతో విచారణ జరిపించి వెంటనే బాధ్యులైన వారిని చట్టబద్ధమైనటువంటి చర్యలు తీసుకోవాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు పాత్రపల్లి చంద్రశేఖర్, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ విశాఖ జిల్లా సమితి సహాయ కార్యదర్శి.
చాలా బాగుంది.